హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ప్లెయిన్ శారీస్ అండి. ప్లెయిన్ శారీస్లో ముక్కలు చీరలు అనమాట. ఇవన్నీ మనకి ఏంటంటే రంగోలీ వచ్చింది, జార్జెట్ వచ్చింది, డిజైనర్ శారీస్ వచ్చాయి. ఆల్మోస్ట్ అన్ని మిక్స్డ్ శారీస్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి టూ ఫార్టీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సివోడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీరు ఎనీ త్రీ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. సింగిల్ వన్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా, టూ తీసుకున్న షిప్పింగ్ ఎక్స్ట్రానే అండి. ఉన్నదే మనకి లిమిటెడ్ పీసెస్. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఫస్ట్ వన్ వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ అండి, పేస్టల్ గ్రీన్ వస్తుంది మనకి. గ్రీన్లో కూడా మెటాలిక్ గ్రీన్, కొంచెం డిఫరెంట్ కలర్ అనమాట. నెక్స్ట్ వన్ ఇది కూడా చూస్తున్నారు కదా, ఎక్కడన్నా వస్తే లైట్ మిస్ప్రింట్స్ రావచ్చండి. డ్యామేజ్లు అయితే ఏం రాలేదు, కానీ ఏదన్నా ఇన్ కేస్ డ్యామేజ్ వచ్చినా అది పెద్ద శారీ అయితేనే డ్యామేజ్లు వస్తాయండి. ఏంటంటే వాళ్ళు ఇంకా కట్ చేయకుండా అంతే సేమ్ యాజ్ it is పంపించేస్తారు. మనం కూడా అంతే సేమ్ అంతే పంపించేస్తాము. అంతేకాని దాన్ని కట్ చేసుకొని ఆ వన్ మీటర్ మళ్ళీ దాచిపెట్టి అంత తీరికలు అయితే లేవండి. సేమ్ యాజ్ it is అలానే పంపించేస్తాము. ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా టూ ఫార్టీ నైన్ అండి. పీచ్ కలర్కి కింద వచ్చేసి ఎంబోజ్ లైన్స్ అనమాట. ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంటుంది. వేర్ చేసినా కూడా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుందండి. డార్క్ రెడ్ అండి, మిర్చి రెడ్, డార్క్ రెడ్ అండి. ముక్కల చీరలు జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. లాంగ్ ఫ్రాక్ కానీ, లెహింగా కానీ, క్రాప్ టాప్ కానీ దేనికైనా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి షిమ్మర్ శారీ, కట్ శారీలోనే షిమ్మర్ శారీ, లైట్ వెయిట్ ఉంటుంది. జిమ్మిచూ మాదిరి ఆ ఎత్తుకొని బుషీగా ఉండదండి. జిమ్మిచూలోనే మనకి ఏంటంటే సాఫ్ట్ షిమ్మర్ అనమాట. బాగుంటుంది మెటీరియల్ అయితే ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసి only two forty nine, only shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, ఫోన్పే are GPay. మంచి లావెండర్లో పింక్ షేడ్ అనమాట, లావెండర్ కలర్ అండి, light lavender, most trending colour కూడా క్లియర్గా చెప్పాలి అంటే. మనకి ఇలా ఎంబోజ్ డిజైన్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా లుక్ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ కనుక సార్ ప్యారప్ చేసుకున్నారనుకో చాలా హైలైట్ ఉంటుంది. ఇది కలర్ వచ్చేసి మనకి ఏంటంటే కొంచెం గచ్చకాయ షేడ్లో ఉందండి. గచ్చకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్ షేడ్లో ఉంది. రంగోలీ మెటీరియల్ అండి. లెంత్ చెప్పాను కదా, ఆరు మీటర్ల నుండి పైనే ఉంటుంది, ఆరు మీటర్ల కంటే. బట్ నేను చెప్పడం మాత్రం ఆరు మీటర్లు అనే చెప్తున్నాను. ఎక్కడన్నా ఏంటంటే బోర్డర్స్ ఇట్లా ఫెయిల్యూర్ అండి సంథింగ్, అంతేకాని ఓవరాల్గా రిమైనింగ్ అన్నీ చాలా బాగున్నాయి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. మనం మొన్న కలంకారీ ఇచ్చాం కదా, దా అదే ఫ్యాబ్రిక్ అండి, సేమ్ చిన్నాన్ ఫీలే వస్తుంది. బట్ కాకపోతే సర్కిల్ డిజైన్ అనమాట. ఆ రోజు క్రీమ్ కలర్ ఒకటే ఇచ్చామండి. ఇప్పుడు ఏంటంటే మనకి టూ త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ that single pieces అండి. మరలా అప్పుడే అయిపోయాయా అని అడుగుతున్నారు. సింగిల్ పీసెస్ వీడియో ఇస్తే అప్పుడే అయిపోతాయండి, అయిపోకుండా ఏముండవు, అదొక్కటి అర్థం చేసుకోండి. ఇది మెరూన్ షేడ్ అండి, అది వచ్చేసి మిర్చి రెడ్, ఇది వచ్చేసి మెరూన్ షేడ్ అండి. మీకు ఏ కలర్ కావాలి అనేది క్లియర్గా మార్క్ అనేది చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. కాల్స్ అయితే యాక్సెప్ట్ చేయట్లేదు, వాట్సాప్ మెసేజ్ ఒక్కటే చేయండి. కాల్స్ అంటే అన్ని కాల్స్ అటెంప్ట్ చేసి మళ్ళీ బుకింగ్స్ తీసుకొని మళ్ళీ ఇది చేయాలి అంటే మాకు టైం ఎక్కువ పడుతుంది, టైం టేకింగ్. అందువల్ల కాల్స్ అయితే అటెంప్ట్ చేయట్లేదు. వాట్సాప్లో మెసేజ్ చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై అయితే వస్తుంది. ఇది ఈరోజు కలెక్షన్. ఇదైతే చూసారు కదా పర్పుల్ కలర్ శారీ. ఇది ప్రింటింగ్ కాదండి, వీవింగే, సెల్ఫ్ వీవింగ్ అనమాట. డిజైన్ అయితే బాగుంటుంది, లెహేరియా టైపు, లైట్ వెయిట్ కూడా ఉంటుందండి శారీ. షిఫాన్ మెటీరియల్ అయితే వస్తుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.